అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం బాలవరం నుండి రంగంపేట వరకు నల్లమిల్లి ఆధ్వర్యంలో దాదాపుగా పదిహేను కిలోమీటర్లు మేర సాగిన సైకిల్ ర్యాలీ. రంగంపేట మండలం రంగంపేటలో జరిగే జై హో బీసీ సభ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో సైకిల్ ర్యాలీగా తరలి వెళ్లిన టీడీపీ శ్రేణులు. రంగంపేట మండలం బాలవరం, జి దొంతమూరు, ఈలకొలను, ముకుందవరం, రంగంపేట వరకు నల్లమల్లి ఆధ్వర్యంలో సైకిల్ ర్యాలీ నల్లమిల్లి ఆధ్వర్యంలో నిర్వహించారు.
మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా.
బలవంతులని. మరి ఏ పార్టీ అయినా అధికారం ఎక్కాలంటే ఒక బ్యాక్ బోన్ అటువంటి ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి మరి వ్యక్తులు బీసీ సామాజిక వర్గం. దాదాపు మరి రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఎనిమిది శాతం బీసీ ఓటర్లు ఉన్నారు. మరి ఈ బీసీ ఓటర్లు మనం గత స్వతంత్రం వచ్చిన తర్వాత మరి దాదాపు నలభై సంవత్సరాలు మరి కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. మరి కాంగ్రెస్ పార్టీలో పరిపాలించినప్పుడు మరి బీసీలు ఏ విధంగా రాజకీయంగా ఆర్థికంగా కూడా ఏమీ ఎదగలేదు. ఎందుకంటే అక్కడ ధనవంతుల పాత్ర అధికంగా ఉండేది.
Sir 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 smile sir. Madam గారు అలా.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా.
బలవంతులని. మరి ఏ పార్టీ అయినా అధికారం ఎక్కాలంటే ఒక బ్యాక్ బోన్ అటువంటి ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి మరి వ్యక్తులు బీసీ సామాజిక వర్గం. దాదాపు మరి రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఎనిమిది శాతం బీసీ ఓటర్లు ఉన్నారు. మరి ఈ బీసీ ఓటర్లు మనం గత స్వతంత్రం వచ్చిన తర్వాత మరి దాదాపు నలభై సంవత్సరాలు మరి కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. మరి కాంగ్రెస్ పార్టీలో పరిపాలించినప్పుడు మరి బీసీలు ఏ విధంగా రాజకీయంగా ఆర్థికంగా కూడా ఏమీ ఎదగలేదు. ఎందుకంటే అక్కడ ధనవంతుల పాత్ర అధికంగా ఉండేది.
Sir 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 smile sir. Madam గారు అలా.
తెలుగుదేశ కార్యకర్తలారా.
ఇస్తాను. తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో ప్రతి ఎకరాకి నీళ్లిచ్చే బాధ్యత తీసుకుంటామని మరొక మారు మీకు స్పష్టం చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ రోడ్లు ఇక్కడ రోడ్ల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో చూస్తున్నాం. సాక్షాత్తు ఏడీబీ రోడ్డు ఏ విధంగా ఉందో తెలుస్తా ఉంది మనందరికీ. ఈ రోడ్లు బాగు చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఏవైతే రోడ్లు మంజూరు చేసి సూర్యనారాయణ రెడ్డి గారు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేయించారో అవన్నీ తిరిగి పునర్నిర్మాణం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఇవాళ సూర్యనారాయణ రెడ్డి గారు ఆసరా మీటింగులు పెట్టి అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వస్తే పెన్షన్ పథకం నిలిపేస్తారు, మూడు వేలు పెన్షన్ రాదని మాట్లాడుతూ ఉన్నారు. మీ మీ మాటలకి చేతలకి ఎక్కడైనా పొంతనుందా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు చేసిన మహానుభావుడని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎన్నికల ముందు రెండు వేల పెన్షన్ మూడు వేలు చేస్తానని హామీ ఇచ్చి మాట తప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తి మాట్లా మాట్లాడాలా మనం ఒకసారి అర్థం చేసుకోండి, నమ్మాలా అని అర్థం చేసుకోండి. అదేవిధంగా ఈ మండలానికి గ్రాసిమ్ ఇండస్ట్రీ, కేపీఆర్ ఇండస్ట్రీ మీద ఆ రోజు మనం పోరాటం చేశాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గొల్లల మావిడాడు సమావేశంలో ఏం చెప్పాడో ఒకసారి గుర్తుంచుకోండి. సముద్ర తీర ప్రాంతానికి దీన్ని పంపిస్తాను అన్నాడు. కానీ ఏం చేశాడు? ఇక్కడికి వచ్చి గ్రాసిమ్ ఇండస్ట్రీని ప్రారంభోత్సవం చేసి రెండో దశకు కూడా అనుమతి ఇచ్చాడు. దాంట్లో వాటాలు కొట్టేసిన వ్యక్తి ఈ తెంగర గంగిరెడ్డి. ఇవాళ గ్రాసిమ్ యూరాలజీ సెంటర్ అనేది కట్టుకుంటా ఉన్నాడు రాజమండ్రిలో పది కోట్ల వ్యయంతో, గ్రాసిమ్ వాళ్ళ డబ్బుతో. రేపు ఎన్నికలకు వాళ్ళు పాతి కోట్లు ఇవ్వడానికి రెడీగా బేరం కుదుర్చుకున్నారు. ఇటువంటి వ్యక్తుల మీరు మాకు నీతులు చెప్పేది, ప్రజల్ని వంచించడానికి ప్రయత్నం చేసేది. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ అనపర్తి నియోజకవర్గం కానీ వంచనకి గురైంది. ఇక వంచనకి గురిగారు.